ఒక అడవిలో ఒక ఏనుగు ఎలుక కలిసి ఉండేవి. ఏనుగు ఎంతో ఉత్సాహంగా అడవి అంతా తిరుగుతూ ఉండేది. ఏనుగు యొక్క భారీ ఆకారం చూసి ఎలుక ఆశ్చర్యపడేది. ఎలాగైనా ఏనుగుతో పరిచయం పెంచుకోవాలని ఎలుక ఆలోచించసాగింది. ఒకరోజు ఎలుక ఏనుగు దగ్గరికి వెళ్ళి, ఓ ఏనుగు మామా, నేను నీతో స్నేహం చేయాలనుకుంటున్నాను అని చెప్పింది. అందుకు ఆ ఏనుగు, నా కాలిలో ముల్లంత లేవు, నీతో నాకు స్నేహమా, చీచీ అవతలికి పో అని అవమానించింది. మనల్ని ఎవరైనా అవమానపరిస్తే మనకు ఏ విధంగా రోషం వస్తుందో ఆ ఎలుకకు కూడా అదే విధంగా రోషం వచ్చింది. నేను నీతో స్నేహం ఎందుకు చేయకూడదు? నీవు నేను ఇద్దరం నల్లగానే ఉన్నాం. నీకు నాలాగే తోక ఉంది. నీకు నాలాగే కళ్ళు చెవులు ఉన్నాయి. మరి మనిద్దరికీ తేడా ఏముంది అని ఆ ఎలుక ఏనుగుతో అంది. అందుకు ఆ ఏనుగు, నీకంటే లక్షల రెట్లు నేను చాలా పెద్దగా ఉన్నాను. నీలాంటి అల్ప జీవులతో స్నేహమా? వెళ్ళు, నీ దారిన నువ్వెళ్ళు అని ఎలుకను హేళన చేసింది. ఆ ఎలుక తన మనసులో ఎలాగైనా సరే ఏనుగుతో స్నేహం చేయాలని అనుకుంది. ఆ ఏనుగు ఉన్న చోటనే ఎలుక తిరగసాగింది. ఒకరోజు ఆ అడవికి ఏనుగులను పట్టుకునేవాళ్లు వచ్చారు. ఒక పెద్ద వలను ఏనుగుకు వేసి పట్టుకున్నారు. ఈ రాత్రికి రహస్యంగా వచ్చి ఏనుగుని పట్టుకు పోదాం అనుకుని వాళ్లు వెళ్లారు. వలలో చిక్కిన ఏనుగుకు భయమేసి ఏడవసాగింది. ఈ రాత్రికి నేను వాళ్ల చేతుల్లో బలి కావాల్సిందే, నన్ను కాపాడేవాళ్లే లేరా అని బోరున ఏడవసాగింది. స్నేహం చేయడానికి ఏనుగును వెతుక్కుంటూ వచ్చిన ఎలుకకు వలలో చిక్కిన ఏనుగు కనిపించింది. అయ్యో మిత్రమా, బాధపడకు, నేను నా మిత్రులను తీసుకుని వచ్చి నిన్ను బంది నుండి తొలగిస్తాం అని చెప్పి ఎలుక అక్కడి నుండి తన స్నేహితుల దగ్గరికి వెళ్లిపోయింది. కొంతసేపు తర్వాత ఏనుగు ఉన్న ప్రదేశానికి ఎలుకలు అన్నీ కలిసి వచ్చేశాయి. ఆ ఎలుకలు అన్నీ ఏనుగుకు ఉన్న వలను తెంచి తన మిత్రుడు అయినటువంటి ఏనుగుని విడిపించాయి. ఆ ఏనుగుతో సహా ఎలుకలన్నీ వేరే చోటికి పారిపోయాయి. ఆ రోజు నుంచి ఆ ఏనుగు ఎలుకలతో స్నేహంగా ఉండసాగింది. ఆ ఎలుకను తన వీపు మీద ఎక్కించుకుని అడివంత సరదాగా తిరగసాగింది. వేటగాళ్లు ఆ ఏనుగును పట్టుకున్నప్పుడల్లా ఈ ఎలుకలు వచ్చి ఆ ఏనుగును రక్షించేవి. చూసారా పిల్లలు, మనకు కండబలం, గుండె బలం, అధికారం ఉందని ఎదుటి వారిని తక్కువగా చూడకూడదు. ఎప్పుడో ఒకప్పుడు వాళ్లతోనే మనకు అవసరం రావచ్చు. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్లీ కలుద్దాం.